Hello friends, welcome back to the my channel. ఈరోజు నేనైతే మన Kurnool లో ఒకరోజు Rapido ఎలా ఉంటుందో చూపిస్తావు చూడండి. ఒక రోజు అనేది ఏం లేదు, మన గోపురంలో బ్యాటరీ 100 ఇప్పుడైతే 100% ఉంది. అది ఒక 0 వరకు వచ్చేంత వరకు ఎన్ని రైడ్లు పడతాయి, Rapido అనేది ఎలా చేస్తా Kurnool లో అనేది మొత్తం చూపిస్తా. ఫస్ట్గా అయితే మనమైతే పెట్రోల్ అయితే వేయించుకోవాలన్నమాట. పెట్రోల్ వేయించుకొని స్టార్ట్ చేసేద్దాం. Indian ఆయిల్ వచ్చేసి 110 మేబీ ఎంతో ఉంటుంది, చూద్దాం ఒకసారి మనం అయితే పోయి. ఫస్ట్ అయితే ఒక 110 రూపాయలు అయితే కొట్టిద్దాం. కొట్టించి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా అనమాట. సో వీళ్ళు క్రౌడ్ ఎక్కువ అయిందా, ముందు నలుగురికే తిప్పుకోరామంటున్నాడు. Indian ఆయిల్ కొంచెం పెట్రోల్ పర్లేదు, మైలేజ్ బాగానే వస్తుంది. ఒకటే బంకు మెయింటైన్ చేస్తే మైలేజ్ అయితే వస్తుంది. One day Rapido in Kurnool 110 రూపాయలు, కరెక్ట్ 109.98 ఎంతో ఉంది. మన దగ్గర ఐఫోన్ ఉంది కానీ ఓన్లీ వీడియోస్కి వస్తుంది, కానీ ఇట్లా యాపిల్ అయితే కొట్టనీకి రాదు, తెలియదు కదా యాపిల్లోనికి మనం బీదోళ్ళమని తెలియదు. సో అందరు రిచ్చే ఉంటారని వాడు మనకి వాడనకూడదు. మనకి యాపిల్ అయితే ఇవ్వలేదు, ఓన్లీ ఊబర్ ఒకటి ఇచ్చింది అనమాట. ఇట్లా Rapido, ఓలా ఇటువంటి కొత్త కొత్త యాప్లు ఇవ్వలేదు, డ్రైవింగ్ యాప్లు. సో అందరు తెలియదు కదా, అందరు రిచ్ అనుకుంటే కాదు కదా. సో ఫస్ట్గా అయితే మన దాంట్లో ఇట్లా యాప్ ఉంది, Rapido captain, ఓపెన్ చేసేద్దాం. యాప్ అయితే ఇలా ఉంటుంది అనమాట ఫేస్. సో దీన్ని ఆన్ చేసుకుంటే ఆన్ అయిపోతుంది. ఫస్ట్ దీన్ని ఆన్ చేసే ముందు, మనం డ్యూటీ ఆన్ చేసే ముందు ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఓపెన్ చేయాలా. ఇన్సెంటివ్స్ అండ్ మోర్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసినాక మనకి దీంతో అవసరం లేదు, ఎందుకంటే మన Kurnool లో ఇవి ఇన్సెంటివ్స్ అనేది ఇంకా అలో చేయలేదు అనమాట, ఇవ్వలేదు. ఎందుకంటే మన Kurnool లో Rapido అనేది చాలా తక్కువ మంది తెలుసు అనమాట, ఎక్కువ యూజ్ చేయరు. సో అందుకోసం ఇలా ఉంది. సో ఇక్కడ సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఉన్నాయి కదా, అది దాన్ని క్లిక్ చేసుకోవాలా. ఇది నేను సరదాగా కొట్టినా అనమాట మొన్న రీసెంట్గా. సో ఇది ఉందిగా, మన దగ్గర అయితే ఒకటే ప్లాన్ ఉంటుంది అనమాట, అన్లిమిటెడ్ వన్ డేకి 19 రూపీస్ అనమాట. ఇది ఇంకా ఎంతనైనా తిరగవచ్చు ఒక రోజుకి, ఒక రోజు ఎక్స్పైర్ అయిపోతుంది 24 అవర్స్కి. సో దీన్ని మనం ఇట్లా క్లిక్ చేసుకోవాలా. చూడండి, GST and platform fee. Subscription plan తీసుకుంటే మనకి 10% అనేది కట్ కాకుండా ఉంటుంది. సో మీకు అది ఎలా కూడా చూపిస్తా. తర్వాత ఇక్కడ పే నొక్కితే కొంచెం స్క్రోల్ అవుతుంది. దీనిలో మనకైతే ఫోన్పే లేదు, ఉంది కానీ మనకి ఇది హాట్స్పాట్ ఆన్ చేసుకున్నాం కాబట్టి ఇది ఉంటుంది. సో ఇక్కడ జస్ట్ నా నెంబర్ నొక్కేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం నెంబర్ కొట్టేస్తే మనకి నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫోన్కి. ఇలా అనేది పే చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఇలా కొట్టేస్తే ఇక్కడ డబ్బులు మనకి మనీ అయితే కట్ అయిపోయినాయి కదా, ఇక్కడ మనకి ఇప్పుడు అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఓకే, సబ్స్క్రిప్షన్ ప్లాన్ సక్సెస్ఫుల్ అయిపోయింది కదా. ఇంకా చూపిస్తా చూడండి, చూడండి కరెంట్ ప్లాన్ అనమాట. ఇప్పుడు ఇది అన్లిమిటెడ్ వన్ డే అనమాట, 19 రూపీస్. ఇప్పుడు మనము కరెక్ట్ మార్నింగ్ ఇది ఇప్పుడు 10:40 అయింది టైము, మనం 10:40కి చేసుకున్నాం. మళ్ళీ ఎప్పటి వరకు వస్తుంది ఇది? 24 అవర్స్ అంటే మీరు లెక్క వేసుకోండి. సో ఇదనమాట యాప్. మనం ఇట్లా ఆన్ చేసేసుకోవాలి డ్యూటీ. ఓకే, మనం ఈ లొకేషన్ చూడండి, ఇదల్లా మన Kurnool సంబంధించి ఎట్లా ఎక్కువ లేదనమాట. కొంచెం ఎంత లేదన్నా మనం Kurnool లో ఒక 20 కిలోమీటర్స్ మొత్తం ఉంది. ఎందుకంటే Rapido అనేది ఇప్పుడు మనకి ఎక్కువ చేయలేదు Kurnool లో, సో అందుకోసం. సో మనమైతే ఇప్పుడు ఫస్ట్ రైడ్ కోసం వెయిట్ చేయాలా. మ్యాక్సిమం ఇక్కడ పడకపోవచ్చు, ఎందుకంటే కొంచెం మనం సిటీ బయట ఉన్నాం అనమాట. మీకు ఐడియా ఉండొచ్చు Kurnool వాళ్ళకి వెంకాయపల్లి సైడు. సో మనకి కొంచెం వార్తా ఆఫీస్ దగ్గర దగ్గరికి వెళ్తే రైడ్లు అనేది పడతాయి. సో నేనైతే అక్కడికి వెళ్తాను అనమాట ఇప్పుడు. సో ఫ్రెండ్ చూడండి, ఇలా వస్తుంది అనమాట, మీరు యాక్సెప్ట్ చేసేస్తా. సో నేనైతే నేమ్స్ అయితే చూసుకోలేదు ఎక్కడి వరకు ఎక్కడి వరకు అని. సో ఇక్కడ కొట్టేస్తే కస్టమర్కి అర్థమైపోతుంది. చూడండి, మనం ఇలా యాప్ అనేది ఇలా ఉంటుంది కదా, యాక్సెప్ట్ చేసినప్పుడు ఇలా వస్తుంది. సో దీన్ని గో టు పికప్ అని కొడితే ఇట్లా చూపిస్తుంది, మనకి మ్యాప్ అయితే వస్తుంది అనమాట. సో చూసుకుని వెళ్ళిపోవడమే. ఫస్ట్ అయితే వెళ్ళిపోతా, ఎందుకంటే మళ్ళీ కస్టమర్ అయితే క్యాన్సిల్ చేసుకోకూడదు. ఫస్ట్ రైడ్ అనమాట మనది. మనం ఇందాక ఒక మెసేజ్ పంపించినాం కదా, అది కస్టమర్కి ఏంటంటే నేను వస్తున్నా మీరు క్యాన్సిల్ చేయొద్దండి అని. సో వాళ్ళైతే మనకైతే ఓకే చెప్పారనమాట. సో ఫ్రెండ్స్ మీరు మళ్ళీ ఏం అనుకోదండి, వీడియో అయితే చాలా లెంత్ ఉంటుంది. ఎవరైనా మన Kurnool లో Rapido కొట్టే వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఆ రోడ్ అయితే చాలా సూపర్ ఉంది వస్తుంది. ఎందుకంటే అసలు మన 1 మంత్ నుంచి అయితే ఇక్కడైతే వర్షాలు అయితే చంపేస్తున్నాయి మా Kurnool లో, అన్ని చోట్ల అట్లే ఉంది. సో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది, అంటే చాలా 2-3 రోజులు చూపిస్తుంది. సో మనకి ఒక 2-3 రోజులు చూపిస్తుంది, బట్ మనకి డిస్టెన్స్ అయితే తక్కువ ఉంటే అది మ్యాప్లో అయితే కనిపిస్తుంది అనమాట. పోవచ్చు దాంట్లో కూడా, కానీ మనకి మ్యాప్లో చూపించిన విధంగా పోవచ్చు. కానీ కొంచెం ఒక్కొక్కసారి మ్యాప్ కూడా నమ్మొద్దండి, చాలా మోసం చేస్తుంది ఈ మ్యాప్ కూడా. అబ్బా చూడండి, రోడ్డు ఉంది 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 ఉండి ఉండి ఉండాలా. అబ్బా బొమ్మ డూపు వేసింది, రోడ్ అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్టొచ్చినాం చూడు. ఇప్పుడు ఏం లేదు, కస్టమర్కి ఫోన్ కొట్టాలా. ఫస్ట్ కస్టమర్కి అయితే మనం కాల్ చేద్దాం. చూడండి ఇది ఉందిగా, దీన్ని రాంగ్ నొక్కేసేసి కస్టమర్ దగ్గర ఇటు మెసేజ్ నొక్కేసి ఇక్కడ కస్టమర్ నెంబర్ ఉంటుంది కదా, కాల్ది నొక్కాలా, కస్టమర్ నెంబర్ వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు Rapido లో లాగిన్ అయినప్పుడు ఏ నెంబర్ ఇచ్చినారో ఆ నెంబర్తోనే ఫోన్ చేసుకోవాలా. కొన్ని కొన్ని ఇప్పుడు ఇది కస్టమర్ నెంబర్ అంటే customer phone number, SIM number కాదు, మనకు కస్టమర్కి Rapido ఇచ్చిన నెంబరు. సో మనం ఆ నెంబర్ చేయాలంటే ఫోన్ కంపల్సరీ మనం ఏ సిమ్తో లాగిన్ అయినామో ఆ సిమ్తోనే ఫోన్ చేయాలా, లేకపోతే ఫోన్ పోదు.
ఇదైతే గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ అయితే పోదనమాట. కస్టమర్ పర్సనల్ నెంబరు ఇక్కడ ప్రొవైడ్ చేసినప్పుడు ఆ నెంబర్కి అయితే మనం ఏ సిమ్ అయినా ఫోన్ చేయొచ్చు. కస్టమర్స్ కొంచెం లొకేషన్ అయితే తప్పు పెడతారు. సో తర్వాతకి మళ్ళీ వాళ్ళు మననే అంటారు అనమాట. సో అందుకోసం ముందుగా కస్టమర్కి ఫోన్ చేసుకుని అది క్యాన్సిల్ చేయకుండా పెట్టుకోవాలా. ఫ్రెండ్స్, కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే ఫైనల్గా అయితే వచ్చేసామన్నమాట. మనం ఇక్కడ రైడ్ నొక్కినప్పుడు so friends, so start ride అని వస్తారనమాట. ఓటీపీ చెప్తారు. సో అయిపోతుంది అనమాట. Go to maps. So మళ్ళీ మ్యాప్స్ వచ్చేస్తుంది. సో ఫైనల్గా అయిపోయినాక చూపిస్తా, మొత్తం అయితే అయిపోయినాక అయితే చూపిస్తా ఫ్రెండ్స్, లాస్ట్ రైడ్ ఎండ్ చేసేటప్పుడు.
సో ఫ్రెండ్స్, ఇలా వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ వచ్చేస్తే మనకి లొకేషన్ తీసుకొని చెప్పేస్తారు అనమాట. సో ఫ్రెండ్స్, 59 రూపీస్ వస్తుంది అనమాట. దీన్ని అయిపోతుంది. దీన్ని కొంచెం మనమే 5 స్టార్ రేటింగ్ ఇచ్చుకొని డన్ వచ్చేస్తే ఇది 7 వరకు కంప్లీట్ అనమాట ఒక రైడ్ ఫస్ట్ రైడ్.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఈ ఫస్ట్ మనం అయితే ఒక రైడ్ అయిపోగొట్టినాం. మన గోపురం అయితే పని చేయలేదు అనమాట, ఫుల్గా అయితే ఆఫ్ అయిపోయింది. సో మనం ఇక్కడ 3 లైన్స్ క్లిక్ చేసి మన ఎర్నింగ్స్ క్లిక్ చేసిన తర్వాత ఈరోజు ఆల్ ఆర్డర్స్ అని రైడ్స్ క్లిక్ చేస్తే చూపిస్తుంది. మనం ఒకటైతే కంప్లీట్ చేసినాం ఈరోజు. సో దీనికి మనీ ఎంత వచ్చినాయి అనేది ఇందాక చెప్పినా కదా, మళ్ళీ ఒకసారి చెప్తా. మనకైతే 0 కమిషన్ అనమాట. చూడండి, కస్టమర్ అయితే మనకైతే 59 రూపీస్ ఇచ్చినాడు. సో మనకి గవర్నమెంట్ ట్యాక్స్ వచ్చేసి ఈ 59కి 3 రూపీస్ అంటే 4 రూపీస్ అనమాట పడింది అనమాట గవర్నమెంట్ ట్యాక్స్. తర్వాత 0 కమిషన్ నుంచి మనకి దాదాపు 6 రూపీస్ మిగిలింది. సో టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మనకి 55 రూపీస్. మనకైతే కస్టమర్ మనము Rapido స్కానర్ చూపించలేదు కాబట్టి మనం డైరెక్ట్ ఫోన్ నెంబర్ చెప్పాం. సో వాళ్ళైతే కస్టమర్ అయితే మనకైతే ఫోన్పే చేసేసినారు అనమాట. సో మరలా వచ్చేసి Rapido కి అయితే కట్టాల్సి వస్తుంది, అది కూడా చూపిస్తా చూడండి. అదే ఇక్కడ సైడ్ పోతే ఇప్పుడు 3 లైన్స్ క్లిక్ చేస్తే మనకు వాలెట్లో అయితే ఉంటుంది అనమాట ఈ పే మైనస్ బ్యాలెన్స్ అనేది. చూడండి, ఇప్పుడు మైనస్ నాకైతే 72 రూపీస్ ఉంది నార్మల్ అన్ని నెలలతో పోల్చి చూసుకుంటే. సో ఇందాక మనకి మైనస్ అయితే ఇది ఉందిగా, ఇది మనం కట్టాలా. సో అది మనకి కొన్ని కొన్ని చోట్ల కొన్ని విధాలుగా ఉందన్నమాట. మన సైడ్ ఎంతవరకు వచ్చినాక అది డ్యూటీ ఆఫ్ అవుతుందో తెలియదు. మనకి ఇంకా ఒక 200-300 వరకు అయితే మనకి ఉందన్న లిమిట్ అయితే ఉంటుంది. 300 తర్వాత ఆటోమేటిక్గా మైనస్ అవుతుంది అనమాట. సో మనకైతే Kurnool లో తక్కువ రైళ్ళు పడతాయి. అలాగే Rapido చేస్తే కూడా కొంతమంది అయితే ఉన్నారు ఎక్కువ. మనకి వితిన్ సెకండ్లో అయితే రైడ్ అయితే యాక్సెప్ట్ చేసేసుకుంటారు. సో మనం పర్టికులర్గా చూసుకొని ఉండాలా, ఎక్కడ వరకు ఎక్కడ వరకు అనేది ప్లేసెస్ అయితే చూసుకోకూడదు, వచ్చినప్పుడే క్లిక్ చేసేసుకోవాలా, అట్లయితేనే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ Kurnool అయితే Rapido. సో మీకైతే చెప్తున్నా చూడండి, మంచిగా మార్నింగ్ ఒక 9కి వచ్చి నైట్ ఒక 9, 8:30 వరకు అయితే చేసుకుంటే ఓవరాల్గా Rapido అయితే Kurnool లో ఒక 1000 నుంచి 1100 1200 వరకు అయితే చేసుకోవచ్చు. దాంట్లో పెట్రోల్ ఖర్చులు ఒక 200 తీసేసినా మనకైతే ఒక 800 దాకా మిగులుతాయి. ఎందుకంటే మనకి కమిషన్ అయితే మనకి చాలా అంటే చాలా తక్కువ ఉంది Kurnool లో. 19 రూపీస్కి వన్ డే అయితే ఇస్తున్నారు కదా, అది కూడా చాలా అంటే చాలా బెటర్ అనమాట. మనకు Hyderabad లో అయితే అలా ఉండదు, అన్ని దాంట్లోకి డబ్బులు ఉంటాయి అనమాట. ఇక్కడ ఇదైతే బెటరు. సో మీరైతే మంచి మైలేజ్ వచ్చే బైక్ అయితే చూసుకోవాలా, ఒక 55-60 వచ్చే మైలేజ్ అయితే చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా బెటరే, అది కూడా చూసుకోవాలన్నమాట. చూడండి, అలాగే మీరు Rapido చేసేటప్పుడు ఇలాంటి ఒక బ్యాగ్ అయితే తగిలించుకోండి. చూడండి, ఇలాంటి ఒక బ్యాగ్ తగిలించుకోండి. ఏదో జాబ్ అవుతున్న మాదిరి కాదు, మనకి కొంచెం సేఫ్టీ అనమాట. ఎందుకంటే వెనకలా గర్ల్స్ కూర్చున్నా లేకపోతే ఎవరైనా కూర్చున్నా కొంచెం వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా మనం, ఎందుకంటే మనం కావాలని చేయం కదా, స్పీడ్ బ్రేకర్ దగ్గర అక్కడ ఇక్కడ వెళ్తున్నప్పుడు కొంచెం వాళ్ళు తాకడం జరుగుతుంది. సో అందుకోసం వాళ్ళకి ఇబ్బంది కాకుండా మనం అయితే ఇలా ఒక బ్యాగ్ అయితే మెయింటైన్ చేయండి. సో పెద్దవాళ్ళు ఎక్కినప్పుడు, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కినప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి, వాళ్ళని అడగండి అనమాట. ఎందుకంటే మనం హెల్మెట్ పెట్టుకుంటాం, సో వాళ్ళు మనం వెళ్ళిపోతుంటే వాళ్ళకి ఏం అర్థం కాదు, కొంతమంది చాలా మంది కింద పడతారనమాట అలాగా. సో మనం కొంచెం వాళ్ళతో మాట్లాడి అడుగుతుంటే వాళ్ళకి ఓకేనా లేదా మీరు అని కొంచెం కొంచెం అడుగుతుంటే వాళ్ళకి కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. సో సేఫ్గా వెళ్ళిపోవచ్చు, చిన్నగా వెళ్ళండి పెద్దవాళ్ళు ఎక్కినప్పుడు. అంతే ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీరు ఒకవేళ డైలీ ఎంత వచ్చినా అది ఇది అడగాలనుకుంటే, లేకపోతే ఏమైనా అడగాలంటే మన ఇన్స్టా ఉందన్నమాట. ఇన్స్టాలో మెసేజ్ చేస్తే నేనైతే రిప్లై ఇస్తా, వితిన్ మినిట్స్లో ఇచ్చేస్తా చూస్తే అనమాట. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో, YouTube కామెంట్లో అయితే చెప్పండి. వీడియో ఎలా అనిపించింది, ఇంకా ఏమేమి మార్చుకోవాలో కూడా చెప్పండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again thank you so much friends. ఎందుకంటే వీడియో ఛానల్ ఎంత ఉంది చూడండి కంపల్సరీగా. కొండారెడ్డి బ్రిడ్జి ఏ ఏ సినిమాలో ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి ఎంత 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 బాగుంది కదా. క్లైమేట్ కూడా ఈరోజు చాలా కూల్ ఉంది, వర్షం పడే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇదన్నమాట మన కొండారెడ్డి బ్రిడ్జి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఇన్స్టాలో అయితే ఇక్కడ ఉంది కదా, ఇన్స్టాలో అయితే కామెంట్ చేయండి, రిప్లై మెసేజ్ చేయండి, రిప్లై ఇచ్చేస్తా. మరి ఉంటా మరి, bye friends, thank you for watching, love you to all, bye.